ఈరోజు మా ఊరు నుండి వెంకటగిరికి దగ్గరలో ఉన్న కొలితోటకు నేను వెళ్తున్నా.
అడ్డంగా వచ్చి ఇలా బుక్ అయిపోయాను ఏంట్రా బాబు.
ఎటు చూసిన కొండలు, అద్భుతమైన దృశ్యాలు, పొలాలు, పల్లెటూర్లు, నరసింహస్వామి, చెంచులక్ష్మి అమ్మవార్లు, భోజనాలు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ కంటెంట్ మీకు నచ్చితే ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు చేసే ఒక్క సబ్స్క్రైబ్ బటన్ నాకు ఎంతో మోటివేషన్ ఇస్తుంది. మా ఊరు నుండి వెంకటగిరి వెళ్ళడానికి దాదాపు ఒక 1 అవర్ అయితే పడుతుందండి. సో నేను ఒక్కడినే వచ్చేసాను, ఎందుకంటే మా ఇంటి దేవత ఆమె. సో అందుకోసం అయితే నేను రావడం జరిగింది. సో చాలా రోజులు అయింది వెళ్ళి అని చెప్పి మేము సంవత్సరానికి ఒకసారి వెళ్తూ ఉంటాం. సో అందుకోసమే ఈరోజు అయితే ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ నుంచి మనమైతే కొలితోటకు పోవడానికి మనకి ఆటోస్ అయితే ఉంటాయండి. సో బైక్స్ తెచ్చుకుంటే బైక్స్లో వెళ్ళొచ్చు, లేదంటే కార్లు తెచ్చుకుంటే కార్లో వెళ్ళొచ్చు. బట్ నేను సింగిల్గా వచ్చేసాను కాబట్టి సో నేను ఆటో అయితే తీసుకుంటున్నా. సో 50 రూపాయలు అయితే తీసుకున్నారండి. సో మధ్యలో మనకి పల్లెటూర్లు అవన్నీ కూడా కనిపిస్తూనే ఉంటాయి. సో అవన్నీ చూసుకుంటూ మనమైతే కొల్లితోటకైతే వెళ్ళబోతున్నాం. సో మధ్య మధ్యలో మనకి పొలాలు భయంకరంగా ఉంటాయండి. సో నిజంగా ఇలాంటప్పుడే భలే అనిపిస్తూ ఉంటుంది నాకు. సో పల్లెటూరులో ఫీలింగ్ అయితే నాకైతే భలే అనిపించింది. సో నిజంగా చాలా బాగుంది. ఆ పల్లెటూర్ల మధ్యలో మనకి బస్సు రావడం, సో మనకి మేకపోతులు కనిపించడం, ఇదంతా చాలా బాగా అనిపించింది నాకైతే. సో చాలామంది అనుకుంటూ ఉంటారండి, సో బేసిక్గా సిటీస్ లైఫ్ బాగుంటుంది, సిటీలోనే అంతా బాగుంటాయి, బిల్డింగ్స్ ఉంటాయి, అవన్నీ ఉంటాయని. బట్ నా దృష్టిలో ఏంటంటే పల్లెటూర్లు బెస్ట్ అండి. సో వాతావరణం కానీ వెదర్ కానీ ఒక్కసారి చూడండి ఎంత బాగుందో ఆ వెదర్ చూస్తూ ఉంటే ఇక్కడే నిద్రపోవాలనిపిస్తుంది నాకైతే, అంత బాగుంది. సో ఫైనల్లీ మనమైతే కొల్లితోటకైతే వచ్చేసాం. సో మన మనుషులంతా కనిపిస్తూ ఉన్నారు. సో చూడండి ఎంత బాగుందో నేచరు. సో నిజంగా ఎక్సలెంట్ ఉంది కదా. ఆ మేఘాలు, ఆ కొండలు, ఏమున్నాయండి. సో ఇక్కడికి ఒక 19వ వార్షికోత్సవం అండి, అంటే 19వ తిరునాళ్ళు ఇది. సో చూడండి ఇక్కడ చాలామంది జనాలు అయితే వచ్చున్నారు. సో ఇక్కడ ఫేమస్ ఎవరు అంటే చెంచులక్ష్మి అమ్మవారండి, మా ఇంటి దేవత. సో అందుకే నేను రావడం అయితే జరిగింది, అంటే మా ఇంటి అమ్మవారు కాబట్టి. సో మేము ప్రతి ఇయర్ వస్తూ ఉంటాం కాబట్టి ఈసారి కూడా వచ్చేసానండి. సో నా అదృష్టం ఏంటంటే నా కాలేజ్ టైంలో లీవ్ వచ్చినప్పుడే మనకి ఈ తిరునాళ్ళు అయితే వస్తూ ఉంటుంది. సో ఇప్పుడు మీరు చూస్తుంది కోనేరు అండి. సో ఈ కోనేరులో మనమైతే కాళ్ళు చేతులు కడుక్కొని మనమైతే దర్శనానికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సో దర్శనం అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ చాలా చోట్ల డప్పుల సౌండ్లు వినిపిస్తూ ఉంటాయండి. అవి ఎందుకు వినిపిస్తాయో చెప్తాం వినండి.
సో డప్పుల సౌండ్లు అంటే ఆమెకి ఇష్టం అనమాట. సో అందుకోసమే ఎక్కువ డప్పులు చేస్తూ ఉంటారు. సో చాలామంది ఎగురుతూ ఉంటారు ఇక్కడ. ఎగురడం అంటే అలా తప్పుగా అనుకోవద్దు, ఎందుకంటే అమ్మవారు వాళ్ళ మీద వాలుతుందండి. వాళ్ళ మీద వాలడం వల్ల వాళ్ళైతే అలా ఊగుతూ ఉంటారు. సో అది దేవుడు భక్తి అన్నమాట. సో అంతే అది. దాని గురించి నేను ఎక్కువ డిస్కస్ చేయాలనుకోవట్లేదు, ఎందుకంటే మీకు కూడా చాలామంది తెలిసే ఉంటుంది దేవుడు వాలడం అంటే ఏంటి అనేది. ఇంకా నేను టికెట్ అయితే తీసుకున్నానండి. పర్ పర్సన్కి 100 రూపాయలు అండి. 100 రూపాయలు తీసుకొని మనం అయితే దర్శనానికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సో మనకి 100 రూపీస్ దర్శనం ఏంటంటే కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది. సో మనకి జీరో అంటే ఏమీ లేకుండా కూడా వెళ్ళిపోవచ్చు, కాకపోతే ఒక అరగంట పడుతుంది, ఒక గంట గంటన్నర పడుతుంది. బట్ ఇదైతే ఒక అరగంట 20 నిమిషాలు 30 నిమిషాల్లో అయిపోతుందండి. కొన్నిసార్లు ఏంటంటే 10 మినిట్స్ 20 మినిట్స్ లోపలే అయిపోతుంది అనమాట. ఇంకా బ్యాక్ సైడ్ అయితే వచ్చేసానండి. బ్యాక్ సైడ్ చూడండి ఎంత బాగుందో, మొత్తం కొండలేనండి. మనం ఈ కొండల మీద కూడా వెళ్దాము, కొండల మీదకి వెళ్ళి వీడియోలు కూడా చేద్దాము. సో చూడండి ఎంత బాగుందో. ఇక్కడ చాలామందికి ఇక్కడ ఏంటంటే మెయిన్ ప్రాబ్లము, సో చాలామందికి సౌకర్యాలు ఉండవండి ఇక్కడ. అది ఒక్కటే ఇక్కడ నాకు బిగ్గెస్ట్ మైనస్ పాయింట్ అనిపించింది. ఎంతోమంది భక్తులు వస్తున్నారు, చాలామంది భక్తులు వస్తారు. వేలాది మంది భక్తులు వచ్చినప్పుడు మనకి మంచి సౌకర్యాలు అవన్నీ ఉండాలి. బట్ ఇలాంటి సౌకర్యాలు ఇక్కడ చాలా తక్కువ అండి. సో ఏం లేవు కూడా. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నరసింహస్వామి చెంచమ్మ మనకి చూస్తూ ఉంటే చెంచమ్మ అని పిలుస్తారు ఆమెని. అలాగే చెంచులక్ష్మి అమ్మవారు అని కూడా పిలుస్తూ ఉంటారు. సో కాబట్టి ఇక్కడ మనకి వాళ్ళకి పూజలు అయితే చేస్తూ ఉన్నారు ఇక్కడ పూజారులు అయితే. సో ఇది అయిపోయిన తర్వాత చనువింపులు కూడా ఇస్తూ ఉంటారండి. సో చనువింపులు మనం ఎంతైనా ఇవ్వచ్చు. మినిమం 100 రూపాయల నుంచి 2000, కొంతమంది 10,000 అలా ఇస్తూ ఉంటారు. చనువింపులు అన్నీ వస్తూ ఉంటాయి. సో మనకి ఇక్కడ బయట కూడా చాలా షాప్స్ ఉంటాయండి, 1 2 కాదు, చాలా షాప్స్ అయితే ఉంటాయి. మనం తినచ్చు. మనకి సాంగ్స్ వేస్తూ ఉంటారు. సాయంత్రం అయితే మనకి ఒక బండిలో వచ్చి వాళ్ళు కోలాటాలు అవన్నీ చేస్తూ ఉంటారు. అంత బాగుంటుంది.
నా దూల కాకపోతే ఎక్కడ మేము ఎక్కేసాం కానీ దిగడానికి మాత్రం దూల తీరిపోతుంది. ఏ పక్క వచ్చేసానో నాకైతే అసలు అర్థం కావట్లే, మొత్తం క్లోజ్డ్లో ఉంది. సో ఎట్ట దిగాలో కూడా అర్థం కావట్లేదు. వచ్చిన దారి నుంచి నేను చాలా దూరం వచ్చేసాను. సో ఇప్పుడు నేను వెనక్కి వెళ్ళాలంటే కూడా ఏది అట్టుపోతుందో అని అర్థం కావట్లే. ఇక్కడ చూస్తే కొంచెం తేడా తేడాగా ఉంది. అయ్యయ్యో, ఇప్పుడు ఎట్లా పోవాలో కూడా అర్థం కావట్లేదే. ఇప్పుడు నేను డౌన్ సైడ్ ఎలా వెళ్ళాలో అస్సలు అర్థం కావట్లేదు. ఒక్క మనిషి కనిపించట్లేదు ఇక్కడ ఆడ. మా బాబోయ్, అడ్డంగా వచ్చి ఇలా బుక్ అయిపోయాను ఏంట్రా బాబు. ఏదేదైనా అయింది కానీ వచ్చిన దారిలోనే దొబ్బుకొని పోతే మంచిది. వచ్చిన దారిలోంచి పోవాలన్నా కానీ ఎట్టొచ్చానో కూడా గుర్తులేదు నాకు. ఏ ఎట్లా కనిపిస్తే అట్లా వచ్చేసిన. పా ఇప్పుడు పైకి అయితే వెళ్తాం. అమ్మ బాబోయ్, ఇప్పుడు ఎట్లా వెళ్ళాలి? అయ్యో రామా. సో ఈ రూటా? మనం ఈ రూట్లో వచ్చామా? అమ్మా. సో మనకి ఆ వాయిస్ ఎక్కడి నుంచి వినిపిస్తుందో అటు సైడ్ వెళ్ళిపోతే సరిపోతుంది. ఏదో రూట్ లక్ ఉంది. కరెక్ట్ రూటేనా ఇది? డౌన్ సైడ్ పోతున్నట్టుంది. అమ్మయ్యా, నాకెందుకు ఇదే దారి అనిపిస్తుంది. ఈ దారి గుండా వెళ్ళిపోతే మనం వెళ్ళే ఛాన్స్ ఏమన్నా ఉందేమో. ఇక్కడ ఆడపాములు ఉన్నాయో, ఏ పాము కాటేయకుండా చూడమ్మా. ఓయమ్మా, మీకు అక్కడ ఆటోలు అవన్నీ కనిపిస్తున్నాయా? ఫైనల్లీ మనం వచ్చేసాం. ఇప్పుడు మనం సేఫ్. ఇక్కడ మనుషులు అయితే ఉన్నారు. ఒక్క సెకండ్ గుండె అయిపోయింది నాకు. సో ఇది గైస్, మొత్తానికి వచ్చేసాం, ఫైనల్లీ రీచ్. అమ్మా, అందుకే దోల ఎక్కువ ఉండకూడదు అనేది. దోల ఎక్కువ ఉంటే ఇలాగే ఉంటుంది. చూడండి, ఫైనల్లీ మనుషులు ఉన్న ప్లేస్కి వచ్చేసాం.
ఏదేమైనా కానివ్వండి, నిజంగా ఈరోజు మంచి ఎక్స్పీరియన్స్. సో చాలా బాగా అనిపించేసింది. ఈ వీడియో చాలామంది చూస్తారు కాబట్టి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి కొంచెం లైక్ చేసి ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ మీ ముందుకు తీసుకుని వస్తా. లైక్ చేయండి,